Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. అందులో మనకైతే ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాలు హామీలు కూడా మనకైతే అమలు చేయబోతున్నారు. అందులో మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు ఈ నెలలో, అంటే నవంబర్ నెలలో. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ పథకాలకు సంబంధించిన బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఆ పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలంటే వాలంటరీ వ్యవస్థ కావాలని క్యాబినెట్ అయితే నిర్ణయించింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతా. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్లో గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తామనేసి హామీ అయితే ఇచ్చారు. కాబట్టి హామీ త్వరగా నెరవేర్చాలనేసి గతంలో పనిచేసి రాజీనామా చేసిన వాళ్ళు అయితే డిమాండ్ చేస్తున్నారు. అలాగే కొత్త వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. అందులో చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాల హామీలు కూడా మనకైతే ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ఆ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు అసెంబ్లీలో. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మనకైతే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే మనకైతే అధికారులు అయితే గ్రామ వార్డు సచివాలయంలో ఎంతమంది వాలంటీర్స్ పనిచేస్తున్నారు అనేసి సమాచారం తీసుకొని ఆ సమాచారం మొత్తం మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు అయితే సమర్పించారు అధికారులు. ఎందుకంటే ఎంతమంది వాలంటీర్స్ పనిచేస్తున్నారు, ఇంకా ఎంతమంది వాలంటీర్స్ కావాలనేసి సమాచారం మొత్తం తీసుకొని ఆ సమాచారం మొత్తం సీఎం చంద్రబాబు నాయుడు అయితే సమర్పించారు అధికారులు. క్యాబినెట్ ఇది ప్రవేశపెట్టి మొత్తం అయితే ఆమోదం అయితే తెలిపారు. మొత్తానికి అయితే మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే నవంబర్ 15 నుంచి అయితే దరఖాస్తు చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. కొత్త వాలంటీర్స్ అలానే గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించి మార్గదర్శిగా కూడా విడుదల చేయబోతున్నారు. నవంబర్ 15 నుంచి మీరైతే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మీరైతే ఇంతవరకు చదువుకున్న మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఈ పత్రాలను రెడీ చేసుకోండి. మనకైతే ఆ నవంబర్ 15 నుంచి దరఖాస్తు చేసుకోవాలి. డిసెంబర్ 1వ తేదీ నుంచి మనకైతే విధుల్లో తీసుకుంటారంట. కాబట్టి మనకైతే డిసెంబర్ నుంచి కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే ఈ పత్రాలు రెడీ చేసుకోండి. నవంబర్ 15 నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కొత్త వాలంటీర్స్ అలానే గతంలో పనిచేసి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.